ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున గురు పౌర్ణమి, ఆషాఢశుద్ధ పౌర్ణమి, వేదవ్యాస మహర్షి జన్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. అందువల్ల దీనిని వ్యాస పౌర్ణమి అని, గురు పౌర్ణమి అని మనం చెప్పుకుంటున్నాం. వేదవ్యాస మహర్షి మనకి అష్టాదశ పురాణాలు అనుగ్రహించారు. వాటితో పాటుగా పంచమ వేదంగా భాసిల్లేటటువంటి మహాభారతాన్ని ఒక లక్ష ఏడు వేల చిల్లర శ్లోకాలతోటి అందించినటువంటి మహనీయుడు వేదవ్యాసుడు. ఈయనకి బాదరాయణుడు అని, సాత్యవతేయుడు అని, కృష్ణద్వైపాయనుడు అని అనేకమైనటువంటి పేర్లున్నాయి. వాటితో పాటు పరాశరాత్మజం అని కూడా అంటాం. ఈ సందర్భంగా వారి యొక్క జన్మ వృత్తాంతాన్ని మనం స్మరించుకోవటం అవసరం. ఒకానొక సమయంలో దాశరాజు పెంపుడు కూతురైనటువంటి ఆమె పేరు మత్స్యగంధి. ఆమె శరీరం నుండి చేపల వాసన వస్తుంది, అందుకనే మత్స్యగంధి అని పెట్టారు. ఆ మత్స్యగంధి యమునా నదిలో పడవ నడుపుతూ యాత్రికులని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు చేరుస్తూ ఉన్నది. ఒక రోజున మన అదృష్టం కొద్దీ జగన్మాత ప్రేరణతోటి వశిష్ఠ మహర్షి యొక్క మనవడు, శక్తి మహర్షి యొక్క పుత్రుడైనటువంటి పరాశర మహర్షి వచ్చి నది దాటించమన్నాడు. ఆ మహర్షికి నమస్కారం చేసి పడవలో ఎక్కించుకొని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంతలో ఆ మహర్షి అన్నాడు, ఓ అందమైనటువంటి స్త్రీ, నిన్ను చూడగానే ఎప్పుడూ చెల్లించనటువంటి నా మనస్సు చెలిస్తోంది, నిన్ను పొందాలి అనుకుంటున్నాను అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది. మహాత్మా, మీరు వశిష్ఠ మహర్షి యొక్క మనవడు, గొప్ప తపోనిష్ట కలిగినటువంటి వారు. అటువంటి వారు ఒక మత్స్యగంధిని అయినటువంటి, ఒక మత్స్య కన్యకనైనటువంటి, ఒక తండ్రి చాటు బిడ్డనైనటువంటి నన్ను మీరు ఇలా కోరుకోవటం న్యాయంగా ఉందా మీకు అన్న. అప్పుడు పరాశర వారు అన్నారు, నా మనస్సు జగన్మాత యొక్క ప్రేరణకు గురైంది. మన సమాగమం వల్ల లోకానికి మేలు జరుగుతుంది, అందువల్ల నాకు ఈ బుద్ధి పుట్టింది అనగానే ఆమె అన్నది, నేను కన్యని, మీదు మిక్కిలి ఇది పట్టపగల సమయం, నా శరీరం నుంచి చేపల వాసన వస్తోంది, ఇటువంటి నాతో సమాగమం ఎలా మీకు అని అడిగింది. అప్పుడు పరాశరుల వారు అన్నారు, తన యొక్క తపశ్శక్తితోటి ఆమెని యోజన గంధిగా మారుస్తాను అన్నాడు. అంటే ఆమె ఎక్కడ ఉంటే అక్కడ యోజనం దూరం చక్కటి పరిమళం పరివ్యాప్తమయ్యేటట్టు వరం ఇచ్చాడు. ఈ వరం భవిష్యత్తులో ఆమె శంతన మహారాజుకు భార్య కావటానికి ఉపకరించింది. ఆ వాసనని పసిగట్టి ఆయన వెతుక్కుంటూ వచ్చి ఈ తల్లిని వివాహం చేసుకుంటాడు తర్వాత. అది మనకి మహాభారతంలో మనకు కనిపిస్తుంది. అలాగే పట్టపగలు కదా, ఆ పట్టపగటిని ఆయన నిశిరాత్రిగా మార్చేశాడు తన తపోశక్తితోటి. ఇన్ని చేసిన తర్వాత కూడా నేను కన్యను కదా స్వామి, తండ్రి చాటు బిడ్డని, మళ్ళీ నేను ఏ మొహం పెట్టుకొని మా నాన్నగారి దగ్గరికి వెళతాను అన్నది. నీ కన్యాత్వం చెడదు అని వరం ఇస్తున్నాను అన్నాడు. వెంటనే వాళ్ళిద్దరి మధ్య సంగమం పూర్తయింది. సద్యోగర్భంలో ఒక నల్లటి దేహంతో నవయవ్వనంతో ఉన్నటువంటి కుమారుడు ఉద్భవించాడు. ఆయనే కృష్ణద్వైపాయనుడు.
ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు, నల్లగా ఉన్నాడు కాబట్టి కృష్ణ శబ్దంతో కృష్ణద్వైపాయనుడు. మహాభారతంలో కృష్ణ శబ్ద శబ్దంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు, ద్రౌపదీదేవికి కూడా కృష్ణ శబ్దం ఉంది, అర్జునుడికి ఉన్నది, అలాగే పరాశరాత్మజుడైనటువంటి వ్యాసుల వారికి ఉన్నది. అటువంటి వ్యాస మహర్షి ఉద్భవించి తల్లిదండ్రులకిద్దరికీ నమస్కరించాడు. నమస్కరించి, తల్లి, మీకు ఎప్పుడు నా అవసరం వచ్చినా మీరు స్మరించినంత మాత్రాన మీ దగ్గర ఉంటాను అని తల్లికి చెప్పి తండ్రి అనుమతి తీసుకొని తపోవనాలకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ సత్యవతి యథావిధిగా తన ఇంటికి వెళ్ళిపోయింది. పరాశర మహర్షి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏమిటి మనం ఆలోచిస్తే, అటువంటి గొప్ప మహర్షి, తపశ్శక్తి కలిగినటువంటి వాడు ఇలాంటి పని చెయ్యొచ్చా అని మనకి అనుమానం. ఏదైనా ఒక అద్భుతమైన కార్యం జరగాలి అన్నప్పుడు జగన్మాత యొక్క ప్రేరణ వల్ల జరుగుతాయి తప్ప ఎవ్వరూ దీనికి కర్త కాదు. అన్నిటికీ కర్త కర్మ క్రియ ఆ తల్లే. ఆ జగన్మాత యొక్క వైభవం దేవీ భాగవతంలో ఈ ఘట్టం పరమాద్భుతంగా వర్ణించారు వ్యాసుల వారే, మనం చూసుకోవచ్చు. ఇక పంచమవేదంగా భాసిల్లేటటువంటి మహాభారతంలో వ్యాసుడు ఒక పాత్ర. విఘ్నేశ్వరుణ్ణి వ్రాయసకాడుగా పెట్టుకొని పద్దెనిమిది పర్వాలతో కూడినటువంటి మహాభారత గ్రంథాన్ని రచించాడు వ్యాసుల వారు. అలాగే ధృతరాష్ట్రుడికి ఇబ్బంది వచ్చిన ధర్మరాజుకి యుద్ధ యుద్ధంలో కానీ విడిగా యుద్ధంలో పూర్తయిన తర్వాత కానీ వచ్చినటువంటి అనుమానాలన్నీ తీర్చినటువంటి వాడు వ్యాస మహర్షి. అలాగే ఒకానొక సందర్భంలో అశ్వత్థామ ద్రోణ పర్వంలో ఉంటుంది ఈ కథ. ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా చివరికి నారాయణాస్త్రాన్ని ప్రయోగించినా కూడా ఒమ్మైపోయింది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి ప్రక్రియ వల్ల. అప్పుడు ఖేదమైనటువంటి మనస్సుతో వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు వ్యాసుల వారు ఎదురొచ్చారు. నాయనా, గత జన్మలో నీవు కూడా బదరికావనంలోనే తపస్సు చేశావు. అక్కడే నరనారాయణులుగా ఈ శ్రీకృష్ణార్జునులే తపస్సు చేశారు. వారు లింగ రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి అర్చిస్తే నువ్వు కరచరణాదులతో ఉన్నటువంటి బేర రూపాన్ని నువ్వు అర్చించావు. లింగ రూపార్చన గొప్పది. అందువల్ల నువ్వు కూడా ఈశ్వరుడి యొక్క భక్తుడివి అయినప్పటికీ కూడా వాళ్ళని జయించే అవకాశం లేదు. అందువల్ల దుఃఖపడద్దు, వెళ్ళిపో మళ్ళీ యుద్ధరంగంలోకి అని చెప్పి వెళ్ళిపోతాడు.
అటువంటి వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలు రచించాడు, పంచమ వేదంగా వేదంగా ఉండేటువంటి భారతాన్ని రచించాడు. అయినా కూడా ఆయన ఒకనాడు సరస్వతీ నదీ తీరంలో ఆయనకు ఆశ్రమం ఉంది, శమ్యాశ్రమం అని. అక్కడ దుఃఖంతో కూర్చొని ఉన్నాడు. అక్కడికి వచ్చాడు నారదుడు. ఏమిటయ్యా, పద్దెనిమిది పురాణాలు రాశావు, పంచమ వేదమైన భారతాన్ని రచించావు, అటువంటి నీవు ఈ విధంగా దుఃఖపడుతూ ఉన్నావు అన్నాడు. అవును మహర్షి, మీరు చెప్పింది వాస్తవం. వేదాలను విభజించాను, పంచమ వేదమైన భారతాన్ని రచించాను, అష్టాదశ పురాణాలు అష్టాదశ ఉప పురాణాలు రచించాను. ఇన్ని రచించినా కూడా నా మనస్సు మాత్రం నిర్వేదంతో కూడిపోయింది. ఏమిటి కారణం అన్న. అప్పుడు నారదుడు చెప్పాడు, మహాత్మా వ్యాస, ఇన్ని రచించినా కూడా అంచితమైనటువంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి లీలలు నువ్వు చెప్పలేదయ్యా, అందువల్ల నీకు దుఃఖం వచ్చింది అన్నాడు. అప్పుడు శ్రీమద్ భాగవతాన్ని పద్దెనిమిది వేల శ్లోకాలతో పన్నెండు స్కంధాలతోటి వ్యాసుల వారు రచించారు. అందులో భగవంతుడి యొక్క భక్తుల చరిత్రలు, అలాగే భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జననం దగ్గర నుంచి మొదలుకొని నిర్యాణం వరకు అనేక లీలలన్నీ కూడా రచించాడు భాగవతం. అటువంటి వేదవ్యాస మహర్షి మనందరికీ కూడా గురుస్వరూపం. అటువంటి గురువు పుట్టినటువంటి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి. దాన్ని పురస్కరించుకొని మనం కూడా ఒక అక్షరం నేర్పినా కూడా గురువే అని శాస్త్రం చెప్పింది కదా. కాబట్టి మన గురుదేవులని స్మరించుకొని వారు ప్రాణాలతో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కరించి వారి యొక్క ఆశీస్సులు పొందటం, వారు గనక ఈ భూమి మీద లేకపోతే వారి యొక్క చిత్రపటాలకి చక్కగా నమస్కరించుకోవటం. అలాగే కృష్ణం వందే జగద్గురు అన్నారు కదా, భగవద్గీతని ఇచ్చినటువంటి కృష్ణ పరమాత్మ మనకి జగద్గురువు. అటువంటి జగద్గురువుని పూజించుకోవటం. అలాగే వ్యాసుల వారు రచించినటువంటి ఏదో గ్రంథాన్ని కాసేపైనా చదువుకోవటం. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం వేదవ్యాసుల వారు అనుగ్రహించింది అది మహాభారతంలో అనుశాసన పర్వంలో ఉంటుంది విష్ణు సహస్రనామం. అలాగే భగవద్గీత భీష్మ పర్వంలో ఉన్నది, దాన్ని స్మరించుకోవటం.
ఇలా మహర్షులు మనకు అందించినటువంటి వాంగ్మయాన్ని ఎంతో కొంత అధ్యయనం చేయటం, శ్రవణం చేయటం, మననం చేసుకోవటం, దాన్ని నిధిధ్యాసనంలోకి తెచ్చుకొని మన జీవితంలోకి అన్వయం చేసుకొని మనం అందరం కూడా తరించాలి అని ఈ సందర్భంలో మోహనవాణి వారు నన్ను కోరినటువంటి మేరకి ఒక పది పన్నెండు నిమిషాల్లోనే చెప్పండి అని అడిగారు వారు. వ్యాసుల వారి గురించి ఎంత చెప్పినా అది తగ్గేది కాదు. ఎందుకంటే వేదవ్యాస మహర్షి భారతంలో అనేక చోట్ల మెరుపులాగా కనిపించి అనేక గొప్ప విషయాలు ప్రతిపాదన చేసి వెళ్ళిపోతారు. అటువంటి వేదవ్యాస మహర్షికి ఈ గురు పౌర్ణమి సందర్భంగా మరొక్కసారి భక్తిపూర్వకంగా వినయపూర్వకంగా నమస్కారాలు చేసుకుందాం అందరం కూడా. ఎందుకనే మనకి లభించే వాంగ్మయం అంతా కూడా వ్యాసోచ్ఛిష్టము అని పెద్దలు చెప్తారు. అంటే వ్యాసుడి యొక్క నోటి ద్వారా వచ్చింది కాబట్టి వ్యాసుడి యొక్క ఉచ్ఛిష్టం అన్నారు. అటువంటి వేదవ్యాస మహర్షికి నమస్కరించుకుంటూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.